నమః. కృష్ణం వందే జగద్గురుం. పురాణాలు విందాం, వినిపిద్దాం, పిల్లలకి ధర్మాన్ని నేర్పిద్దాం. ముందు మనం పిల్లల కోసమే పురాణాలు వింటున్నాం కాబట్టి చక్కగా పిల్లలకి కేవలం ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు కేటాయించి, జీవితంలో ఐదు నిమిషాలైన పిల్లల కోసం కేటాయించి చక్కగా పురాణాలు వినిపిద్దాం. బోల్డ్ అని పనులు ఉండొచ్చు, మనకి ఎన్నో వ్యాపారాలు ఉండొచ్చు, అయినప్పటికీ ఒక ఐదు నిమిషాలు పిల్లల కోసం కేటాయిద్దాం, మన ధర్మాన్ని బోధిద్దాం చక్కగా. ఇవాళ విషయానికి వద్దాం. భాగవతంలోని సూరసేన మహారాజు గారు ఉగ్రసేనుని రాజును చేసి కూర్చోపెట్టారు కాబట్టి పరిపాలన మొత్తం సూరసేనుడు అయినప్పటికీ ఉగ్రసేనుడే రాజుగా ఉండేవారు. ఉగ్రసేనుడికి ఎనిమిది మంది కొడుకులు, వాళ్ళలో పెద్దవాడే కంసుడు అనమాట. ఆ తర్వాత ఉగ్రసేనుడికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఆ తమ్ముడు దేవకుడు. దేవకుడికి ఎనిమిది మంది కొడుకులు, ఎనిమిది మంది కూతుర్లు. పెద్ద కూతురు పేరు దేవకి. ఈ దేవకిని సూరసేన మహారాజు కొడుకు అయిన వసుదేవుడికిచ్చి వివాహం చేశారు. జై శ్రీరామ్ అదనమాట. ఈ వసుదేవుడు ఎటువంటి వాడంటే ఆయన జన్మించిన వెంటనే పైనుంచి పుష్పవర్షం కురిసింది, అంతా మంచి శుభశకునాలు లభించాయన్నమాట, అందరికీ కనిపించాయన్నమాట. ఆ తర్వాత దుర్యోధనుడు పుట్టిన తర్వాత మనకి ఎన్ని దుశ్శకునాలు కనిపించాయి గోవిందా అంటే, మనిషి పుట్టిన తర్వాత మంచి చెడ్డ అనేది ప్రకృతి కూడా చెప్పేస్తుంది గోవిందా. అటువంటి గొప్పవాడు అనమాట వసుదేవుడు. అలాగే ఈ వసుదేవుడి యొక్క పేరుకి అర్థం తెలుసుకుందాము. వసుదేవుడు అనేసి అంటే ప్రతి ప్రాణిని ప్రేమించి ప్రతి ప్రాణిలో పరమాత్మను చూడగలిగే మనస్తత్వం కలిగిన వాడు అని అర్థం గోవిందా. తర్వాత దేవకి అంటే అర్థం ఏంటంటే ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను చూసేవాడే నా రాముడు, నా దేవుడు అనేసి అని కలిగే అంత మనస్తత్వం కలిగినామా ఈ దేవకి అంటే అర్థం కన్నయ్య. అలాగే కంసుడు అంటే రెండు అర్థాలు ఉన్నాయి. మొదటి అర్థం ఏంటంటే ప్రతి ప్రాణిని హింసించి ప్రతి ప్రాణిని చీల్చి చెండాడేసి హింస పెట్టేసి వాళ్ళ ప్రాణం తీసేదాకా ఒప్పుకోకుండా ఉండేవాడే కంసుడు అంటే. ఆరు ఇంద్రియాలతో కూడిన ఒక పశువు లాంటి వాడు కంసుడు అంటే అంటే గోవింద. తర్వాత విషయం, సూరసేన మహారాజు గారు ప్రాణం విడిచేస్తూ తన కొడుకుని వసుదేవుని దగ్గరే పిలిచి, నాయన నువ్వెంతో ధర్మాత్ముడివి, నీకు ఉగ్రసేనుడు పెద్ద కొడుకైన కంసుడి దగ్గర నుంచి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని శపించననేసి నాకు ఒక మాట ఇవ్వు అన్నాడు.
విషయం ఏంటంటే.
ఎంత గొప్పవాడు చూడండి. నీకు ఒకరి వల్ల శత్రుత్వం వస్తుంది, ఒకరి వల్ల నీకు కీడు జరుగుతుంది, అయినప్పటికీ నువ్వు ఎవరిని శపించకూడదు అనేసి గొప్పగా కోరిక కోరుకున్నారు కదండి. అటువంటి గొప్ప వాళ్ళు ఉన్న దేశం అండి మనది, ఎంతో గొప్ప దేశం కదా. అలాగా కోరుకోగానే సరే అన్నారు. అప్పటికి కూడా ఇంకో విషయం ఏంటంటే వసుదేవుడు ఎవరిపైన కోప్పడ్డు, దేవకి అయినా ఒక్కసారైనా కోప్పడింది, కానీ కనీసం ఇంత హింస పెట్టినా కూడా కంసుడిని ఒక్క మాట మాట్లాడకుండా ఇదంతా దైవాధీనం అని చెప్పి మౌనంగా వెళ్ళిపోయాడు వసుదేవుడు. వసుదేవుడు ఎంత గొప్పవాడంటే కన్నయ్య భాగవతం వింటూ ఉంటే తెలుస్తుంది. నాకైతే ఎంత సంతోషం అనిపించింది, ఇలాంటి వాళ్ళు ఉంటారా అనిపించింది గోవింద. సరే విషయాన్ని పక్కన పెట్టేద్దాం గోవింద. ఇప్పుడు విషయం ఏంటంటే నా చెల్లి బంగారు తల్లి, గోడ మీద బల్లి, ఎంతో గొప్పది నా చెల్లి, నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను. అటువంటి నా చెల్లెల్ని నేను ఎక్కడికి దూరానికి పంపించను, నా చెల్లెల్ని నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను కాబట్టి నాలాగే ప్రేమగా చూసుకునే వాడికి వివాహం చేస్తాను అని బుర్ర బాగా గొక్కొని వసుదేవుడు మాత్రం గొప్పవాడు. ఎందుకంటే వసుదేవుడు ధర్మాత్ముడు, సత్యవంతుడు, ఎంతో గొప్పవాడు, అందరినీ సమానంగా చూసే మనస్తత్వం కలిగిన వాడు కాబట్టి వసుదేవుడికిచ్చి నా చెల్లెల్ని వివాహం చేశానంటే నా చెల్లి నా కళ్ళెదురుగానే ఉంటుంది, పైగా మంచివాడికిచ్చి చేశాను కాబట్టి నేను ఎంతో సుఖంగా ఉంటుంది, నా చెల్లి నా దగ్గర ఉన్నంత దానికన్నా ఇంకా సుఖంగా ఉంటుంది అనేసి అంటాడు. ఎందుకంటే దేవకి అంటే అంత ఇష్టం ఆయనకి. అందుకోసం అనేసి వసుదేవుడిని పోయేసి బో బావా నా చెల్లిని పెళ్లి చేసుకోవా అనగానే ఓకే జావ కారిపోకుండా ముందుగానే పెళ్లి చేసేసే అనేసి అన్నాడు. వివాహం అయింది. అంగరంగ వైభవంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణమైనంత వైభవంగా చేశారు గోవింద. తమ్ము చెల్లెలకి ఏ మాత్రం ఇంచు బాధ కలగకుండా సంతోషంగా తన చెల్లి ఉండాలనేసి కంసుడు ఆనందంగా పెళ్లి చేశారు. ఎటువంటి లోపం లేకుండా, ఎటువంటి లోటు లేకుండా పెళ్లి చేసేసాడనమాట. ఇక్కడ ఒక విషయం తెలుసుకుందాము. ఇప్పుడు మన కలియుగంలో జరుగుతున్న దాని గురించి, జరగాల్సిన దాని గురించి చెప్పుకుందాం కన్నయ్య. కంసుడు పెళ్ళైన తర్వాత తన భార్యని, అదే తన చెల్లెలు ఆ వసుదేవుడిని దేవకిని, చెల్లెల్ని బావని ఇద్దరిని ఒక రథం పైన కూర్చోపెట్టేసి చక్కగా ఆయన ఊరు మొత్తం తిప్పడానికి పోతాడనమాట. అలా తిప్పడానికి గల కారణం ఏంటంటే, అప్పటి వరకు మహల్లోనే ఉన్న తన చెల్లెలు అందరికీ తెలిసేలాగా చూపించి ఆ తర్వాత అమ్మ అయ్యా అంటారు కదా, అప్పుడు ఆమెకి దిష్టి కొట్టేస్తుంది. ఆమెకి ఏదైనా దోషాలు ఉంటే, సర్పదోషాలు లాంటివి ఏమన్నా ఉంటే ఆ దోషాలని వాళ్ళు పట్టుకెళ్ళినట్టు అనమాట. ఎప్పుడైనా సరే అమ్మ అనేసి అంటే ఆ పాపాలన్నీ అవతలకే వెళ్తాయంట గోవింద. తర్వాత చక్కగా వధువు కాళ్ళ మీద నుంచి వరుడు కాళ్ళ మీదకి ఎర్ర నీళ్ళు జల్లుతారంట, ఎర్ర నీళ్లు పోసి దిష్టి తీసి వేస్తారంట. అలాంటివన్నీ అప్పట్లో బాగా చేసేవారంట. ఇప్పట్లో అసలు చేయట్లేదు. ఇప్పట్లో మూడు రోజులు ఐదు రోజులు పెళ్లి పక్కన పెట్టండి, గంటలో రిజిస్టర్ మ్యారేజ్ అయిపోతుంది దిక్కుమాలిన పెళ్ళిళ్ళు. అందుకే నిలబడి సావట్లేదు అని నేను అనలేదు. అమ్మో నాయన అసలు అన్న, నేను చాలా మంచిదాన్ని కదా, అందుకే నేను అన్ను. కావాలంటే అలంకరించిన రథాన్ని తీసుకొచ్చి చెల్లెలికి బావకి పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరిని ఎంతో సంతోషంగా దగ్గరికి తీసుకొని ఆనందంగా ముద్దు పెట్టి నుదుటిపైన వాళ్ళ చెల్లెలికి బాగా మొత్తం అంతా తిప్పడానికి ఎక్కించుకుంటాడు అనమాట.
చక్కగా వ్యాపార.
ఎక్కించుకోగానే ఫస్ట్ బ్రేక్ పడుతుంది, దేవకుడు వస్తాడు, స్టాప్ it అంటాడు. ఎందుకనేసి అంటే నేను కన్యాశుల్కం ఇస్తాననేసి బోల్డ్ని కానుకలు ఇచ్చారండి. అవన్నీ చెప్పుకుంటా పోతే మన భాగవతం పూర్తవుతుంది. మొదలే మన భాగవతం పూర్తి అవ్వట్లేదు. ఎప్పుడో సందకాడ చెప్పా, ఇప్పటిదాకా చెప్పలా, దబర్ మొహం వేసుకొని తింటున్నాను తప్ప దేనికి పనికి రాకుండా పోతున్నా, నా జీవితానికి అర్థం లేకుండా పోతుంది అనేసి వ్యాపారం వచ్చినా పర్వాలేదని చెప్పి మా ఆయన నా పర్మిషన్ గ్రాంటెడ్ చేసి నా చేత చెప్పిస్తున్నాడు గోవిందా. ఇప్పుడు మా ఆయనకు కూడా దక్కాలి గోవిందా. చక్కగా ఆయన చెప్పాడు కాబట్టి మనం చెప్పుకుంటున్నాం కదా కన్నయ్య. అప్పుడు వాళ్ళ దేవకుడు వచ్చేసి బోల్డ్ అని కానుకలు ఇచ్చేసిన తర్వాత ఇంకా మొదలు అవుతుంది ఏదో రెండు అడుగులు వేసారో లేదో వెంటనే ఆకాశవాణి, ఆగరా కులక కుల పాంస కులపాంస, ఆగరా మ్లేచ్చుడా దరిద్రుడా నీచుడా నికృష్టుడా క్రూరుడా అంటే అన్ని తిట్టిందావా. ఇప్పుడు చెప్పే మాట ఏదైనా సరే చెడ్డ మాట అయినా సరే నవ్వుతూ చెప్తే ఓకే తీసుకుంటారు. అలాగాదామా అన్ని తిట్లు తిట్టి నువ్వు చస్తున్నావురా, నువ్వు ఏ చెల్లినైతే ప్రేమగా తీసుకెళ్తున్నావో ఆ చెల్లి యొక్క అష్టమ గర్భం వలన నీవు నశించిపోతావు, నీవు చచ్చిపోతావురా ఎదవా అనేసింది. అప్పుడు ఆయన బుర్ర గిర్రున తిరిగేసింది, ఏమీ అర్థం కాల, షాక్ అయిపోయాడు ఆయన. వెంటనే అంత ప్రేమ చూపించిన చెల్లి జుట్టు పుచ్చుకున్నాడు, టక్కన కిందకి లాగేశాడు, ఇంత పెద్ద వరలోంచి కత్తి తీసేశాడు, ఇంకా నరికే పోతా ఉన్నాడు. అప్పుడు చేయి గట్టిగా పట్టేసుకొని వసుదేవుడు, బావా వద్దు బావా వద్దు, నీకు ఇది తగదు బావా అని చెప్పి ఆయన్ని ఆపి మంచి మంచి మాటలు చెప్పాడు. కన్నయ్య, ఎవరు అయినా సరే ఇప్పుడు ఈ భూమిని కొన్ని వందల సంవత్సరాలు పరిపాలించిన రాజైనా సరే తనతో పాటు ఇంత మట్టిని కూడా తీసుకెళ్ళలేదు కదా. అందుకే అంటారు, ఇదొక పాట ఉంది మా గురువుగారికి చాలా ఇష్టం ఈ పాట, మీ దానం మీ ధర్మం వేదాల నీతి సారం. ఇప్పుడు నాది ఘంటసాల గొంతు కాదులే, నేను అంత పాట పాడలేను అనుకోండి, కానీ అది చెప్తారు కదా, మహారాజులైనా మహివీడు వేల కొనిపోయినారా తమ వెంట సిరులా నిరతాన్నదానమి మీ పెన్ని దానం మీ దానం మీ ధర్మం నిరుపేదల జీవాధారం అనేసి ఎవరైనా సరే నువ్వు ఏమి తనతో తీసుకెళ్లరు. నువ్వు ఒక అల్పురాల్ని, అమాయకురాల్ని, ముగ్ధ అంటే ఇప్పుడే పెళ్ళైనామా ఏమీ తెలియని అమాయకురాల్ని నీ మీద ఎంతో ప్రేమ చూపిస్తూ తాళి కట్టేటప్పుడు ఎవరైనా భర్త కేసు చూస్తారు, కానీ తను నా కేసు చూడలేదు, నిన్నేసి చూసింది. ఎక్కడున్నారు మా అన్నయ్య, ఐదు రోజులు పెళ్ళంటే మాటలా, అటువంటి పెళ్ళప్పుడు మా అన్నయ్య అన్నం తిన్నారో లేదో, నా కోసం ఎదురు చూస్తున్నారేమో, ఏం చేస్తున్నారో ఏమో అంటూ నిత్యం నీ నామస్మరణ చేస్తూనే ఉంది. అటువంటి చెల్లి నీ మీద ఇంత ప్రేమ చూపించే బంగారు తల్లిని చంపడానికి నీ చెయ్యి ఎలా వచ్చింది బావా, అయినా స్త్రీని చంపిన పాపం నీకు వద్దు బావా, నా మాట విను బావా అని చెప్పి ఎన్నో మాటలు చెప్పి ఆయన్ని కన్విన్స్ చేసి ఆయన్ని ఆపారనమాట గోవింద. తర్వాత అద్భుతంగా ఉంటుంది. మనకి రోజు ఐదు నిమిషాలు మాత్రమే కేటాయించుకున్నాం, ఐదు నిమిషాలు పైన చెప్తే మళ్ళీ వినరేమో అని భయం కన్నయ్య. మనం జీవితంలో ఒక ఐదు నిమిషాలైనా దైవానికి కేటాయించి చక్కగా పురాణం విందాం, వినిపిద్దాం, పిల్లలకి నేర్పిద్దాం గోవింద. బలం గురుర్ ప్రవర్ధత.